హాయ్ ఫ్రెండ్స్, కంటిన్యూవేషన్ కథలోకి వెళ్దాం. గురు శిష్యుల కథ. పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్తో చెప్పి అయితే వాపోయారు. చూస్తుండగానే సంవత్సరాంత వార్షిక పరీక్షలు వచ్చాయి. పిల్లలందరూ పరీక్ష రాస్తారు. నలుగురు విద్యార్థులు అయితే పాస్ అయ్యారు. కానీ రౌడీ కూతురుగా ఉండే పాప అయితే ఫెయిల్ అయిపోయింది. వెంటనే రౌడీ వచ్చి టీచర్ దగ్గర వచ్చి గొడవకు దిగిపోయారు. దానికి టీచర్ చెప్పిన సమాధానం ఒకటే, నేను పిల్లలు తప్పు చేస్తే కరాఖండిగా ఉండి తప్పొప్పులతో సరి అవసరమైతే కొడుతూ వాళ్ళ తప్పును సరిచేస్తూ వాళ్ళు ఇంకొకసారి తప్పు చేయకుండా రాయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. పిల్లల దగ్గర చదువు చెప్పిస్తూ ఉంటాను. నేను అందరి దగ్గర అలాగే చేశాను. మీ పాప దగ్గర మీరు చేయొద్దన్నారు కాబట్టి మీ పాపకి నేను ఓపిక అన్నిటికీ ప్రతి ఒక్కదానికి నేను నవ్వుతూనే చెప్పించాను. అందుకే ఇలా పాప రాసి ఫెయిల్ అయిపోయింది. నేను అవసరంగా నేను ఏం చేయలేదు అనేసి చెప్పిందనమాట. వెంటనే అప్పుడు రౌడీకి జ్ఞానోదయం అయింది. ఆ మిగతా నలుగురు కూడా అయ్యో మనం టీచర్ మన మంచికే చేసింది అనేది తెలుసుకున్నారు. రౌడీ కూడా మనం తప్పు చేశాము, గురువులు పిల్లల మంచికే కోరుతారు అనేది తెలుసుకున్నారనమాట. ఈ కథను బట్టి మీకు నీతి ఏం అర్థమైందో మాకు తర్వాత కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక చక్కటి కథతో మళ్ళీ కలుస్తాం.